కట్టెనుగా బలిపీఠమునే స్తోత్రగాన హృదయముతో, కట్టెనుగా బలిపీఠమునే స్తోత్రగాన హృదయముతో, స్తోత్రగాన హృదయముతో, స్తోత్రగాన హృదయముతో,
ఆత్మతో సత్యముతో ఆరాధించుటకై ఆదివారపు ఆరాధన ప్రభు బల్లారాధన.
స్తోత్రగాన హృదయముతో, స్తోత్రగాన హృదయముతో. బలిపీఠములను కట్టెదము, దేవుని ప్రేమను
ప్రేయర్ ల్యాండ్ నందు బాప్తిస్మములు పొందినవారు, ప్రేయర్ ల్యాండ్ పరిచర్యలను ప్రేమిస్తున్నవారు, ఇదే మీకు ప్రేమపూర్వకమైన ఆహ్వానం.
పొందెదము, బలిపీఠములను కట్టెదము, దేవుని ప్రేమను పొందెదము.
ఆత్మతో సత్యముతో ఆరాధించుటకై ఆదివారపు ఆరాధన ప్రభు బల్లారాధన. ఫిబ్రవరి తొమ్మిది ఆదివారం ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు జరుగును. వాక్య పరిచర్య అనంతరం తైలాభిషేక ప్రార్థనలు జరుగును. అలాగే దూర ప్రాంతముల నుండి వచ్చిన వారికి ఆశీర్వాద భోజనము కలదు. దైవజనులు మదన్ బాబు గారు వాక్య పరిచర్య చేసి వచ్చిన ప్రతి ఒక్కరికై తైలాభిషేక ప్రార్థనలు చేయుదురు. మరిన్ని వివరములకు double nine four double nine five seven two four two. మీకందరికీ ఇదే మా ఆహ్వానం. దేవునికి మహిమ కలునుగాక. ఆమేన్.
కట్టెనుగా బలిపీఠమునే స్తోత్రగాన హృదయముతో, కట్టెనుగా బలిపీఠమునే స్తోత్రగాన హృదయముతో, స్తోత్రగాన హృదయముతో, స్తోత్రగాన హృదయముతో.